హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం పదిహేడు లక్షల రూపాయలకి ఒక అందమైన చిన్న ఇల్లు సేల్కి వచ్చిందండి. సో దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది, బ్యాంక్ లోన్ సదుపాయంతో సేల్కి వచ్చిన హౌస్ అండి ఇది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో వాటికి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ ఇదేనండి. ఇండివిజువల్ హౌస్ ఉత్తరం ఫేసింగ్లో ఉంటుందండి. ఇక్కడ ఈశాన్యంలో ట్యాప్ పాయింట్ వచ్చింది. ఎంట్రన్స్ సింహద్వారం ఉత్తరం ఇచ్చారు. సో ఇక్కడ మనకి వాయువ్యంలో మెట్లు, పక్కనే మెట్లు పక్కన బాత్రూమ్ అయితే వచ్చిందండి. ఇండియన్ బేషన్ ఇచ్చారు దీంట్లో. సో ఇది మనకి బాత్రూమ్ అండి. మెట్లు పక్కనే పైకి మెట్లు అయితే ఉన్నాయండి పైకి వెళ్ళడానికి స్లాబ్కి. జీ ప్లస్ వన్కి ప్లాన్ అప్రూవల్ ఉంది. ఎంట్రన్స్ సింహద్వారం చుట్టూ కూడా tiles finishing, mosquito net door ఉంది. తూర్పు వైపు సొందు కూడా ఇచ్చారండి వాస్తు ప్రకారంగా. సో లోపల ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్, పైన అంతా కూడా పిఓపి సీలింగ్ చేసి ఉంది. సో లైటింగ్స్ లాంటివి అయితే డిజైన్స్ లాంటివి అయితే ఏమి ఇవ్వలేదు, కానీ ప్లెయిన్ సీలింగ్ ఇచ్చారు. సో గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. ఇక్కడ సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయండి, వుడ్ కప్బోర్డ్స్ అయితే చేసి లేవు. నెక్స్ట్ ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ సైజ్ చాలా పెద్దగా వచ్చింది, సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునేలాగా. ఆల్రెడీ సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, ఐరన్ బీరువాకి పాయింట్ ఇచ్చారు. సో ఇందులో కూడా సీలింగ్ వర్క్ అనేది చేస్తుందండి. సో గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి, చూస్తున్నారు కదా. ఇది చిన్న ఇల్లేనండి. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు పదిహేను వెడల్పు ఇరవై తొమ్మిదిన్నర లోతు ఉండే నలభై తొమ్మిది గజాల హౌస్ అండి. ఇక్కడ ఆగ్నేయంలో వంటగది ఇచ్చారు. సో వంటగదిలో అటుకొచ్చింది, గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. సో ఈ విధంగా సో ఎవరైతే ఒక చిన్న ఫ్యామిలీకి ఒక హౌస్ కావాలి, మేము అద్దెలు కట్టుకోలేము, ఈఎంఐ అనేది పే చేసుకుంటాం, మాకు బ్యాంక్ లోన్ సదుపాయంతో ఒక చిన్న ఇల్లు కావాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. సో దీనికి ప్లాన్ అప్రూవల్ పై ఫ్లోర్ కూడా ఉంది కాబట్టి దీన్ని డూప్లెక్స్ లాగా చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. కింద వంటగది, డైనింగ్, బెడ్రూమ్ పెట్టుకొని పైన రెండు బెడ్రూమ్స్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఆ విధంగా మీరు కావాలనుకుంటే చేంజెస్ చేసుకుంటే మీరు దీన్ని యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. లేదంటే కనుక పై ఫ్లోర్ కూడా కంప్లీట్ చేసుకొని రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఈజీగా పదివేల రూపాయల రెంట్ అయితే వస్తుందండి. ప్రస్తుతం ఉన్నది ఉన్నట్టుగా ఉంచుకున్నా కూడా బాగానే ఉంటుంది. రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అనండి. సుమారుగా four to five years old building. పైకి కూడా పిల్లర్స్ ఉన్నాయి కాబట్టి పై ఫ్లోర్ అనేది మీరు వేసుకోవచ్చు. సో రీసెంట్ బిల్డింగ్ అనేది అంతా కూడా బాగుంది, ఎక్కడ కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. సో చుట్టూ కూడా రెసిడెన్షియల్ జోను, అన్నీ కూడా ఇళ్ల మధ్యలో ఉండే ఇల్లు అండి ఇది. చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోనే.
సో దీనికి ఆల్రెడీ బ్యాంక్ లోన్ తీసుకుని ఉన్నారండి. ఐసిఐసిఐ బ్యాంక్లో లోన్లో ఉంది. సో మీరు కావాలనుకుంటే కంటిన్యూ చేసుకోవచ్చు, టేక్ ఓవర్ చేసుకోవచ్చు, లేదంటే కనుక సో అది క్లియర్ చేసుకొని మీకు నచ్చిన బ్యాంక్లో లోన్ అయితే తీసుకోవచ్చు. అయితే ఇది థర్టీ త్రీ ఫీట్ రోడ్కి థర్డ్ హౌస్ అండి, మూడో ఇల్లు. ఇంటి ముందు మనకి సిక్స్ ఫీట్ నడకదారి అండి, ఆరు అడుగుల నడకదారి, ఉత్తరం ఫేసింగ్లో ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ నుంచి సుమారుగా పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉండే నున్న ప్రైమ్ లొకేషన్లో వచ్చిందండి. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సింగనగర్కి దగ్గరగా ఉండే నున్న ఏరియాలో అనమాట. నున్న ఊళ్ళో రెసిడెన్షియల్ జోన్లో ఇళ్ల మధ్యలో సేల్కి వచ్చిన ఉత్తరం ఫేసింగ్ ఇల్లు ఇది. కేవలం పదిహేడు లక్షల రూపాయలు చెప్తున్నారండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. అలాగని పెద్దగా వేరియేషన్ కూడా ఉండదండి. సో కంప్లీట్గా మనకి వర్క్ అంతా కూడా చేసి ఈ రెడీ టు మూవ్ హౌస్ అయితే సేల్కి వచ్చిందనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. ఇదే నున్న ఏరియాలో పదిహేను లక్షలకి త్రిబుల్ బెడ్రూమ్ కూడా ఉందండి. అది ఎయిటీ ఫీట్ మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉంది. సో ఈ విధంగా మన దగ్గర ఈ చిన్న బడ్జెట్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్, అదేవిధంగా రాజధాని చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలని బిల్డర్ కావాలన్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి ప్రాపర్టీ వివరాలు వీడియో సెండ్ చేస్తే ఈ విధంగా మేము ప్రాపర్టీ సేల్ కూడా చేస్తామండి. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.